తెలంగాణ జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న నాయకత్వం, జై తెలంగాణ.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, ఫోటోగ్రాఫర్స్కి, ప్రత్యేకంగా బీఆర్ఎస్ రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామస్థాయి నాయకులందరికీ, మాజీ ప్రజాప్రతినిధులకు, పార్టీ శ్రేణులకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏ పత్రిక చూసినా, ఏ ఛానల్ చూసినా కూడా ఇందిరమ్మ ఇండ్ల గందరగోళమే కనబడతా ఉన్నది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు కట్టే పరిస్థితి లేదు, పెళ్లి చేసే పరిస్థితి కూడా లేదు. కారణం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల పేరుతో రాష్ట్రంలో దాదాపు నాలుగున్నర లక్షల ఇండ్లు ఇస్తానని చెప్పేసి వరంగల్ జిల్లా విషయానికి వచ్చే వరకు నలభై మూడు వేల నాలుగు వందల అరవై ఐదు ఇళ్ళు ఇస్తామని ప్రకటించి ఇప్పటి వరకు వరంగల్ జిల్లాలో మంజూరు చేసిన ఇల్లు, అవిభక్త వరంగల్ జిల్లా మొత్తంలో మంజూరు చేసిన ఇల్లు నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది నాలుగు వేల రెండు వేల రెండు వందల పంతొమ్మిది ఇళ్ళు మాత్రమే శాంక్షన్ చేసింది. అందులో జనగాంకు మంజూరు చేసిన ఇండ్లు ఏడు, జనగాం జిల్లాకు, జనగాం జిల్లా మొత్తానికి అంటే మూడు నియోజకవర్గాలు కలిపి ఏడు వందల ఇరవై ఆరు ఇండ్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో గణపురానికి వచ్చే వరకు దాదాపు రెండు వందల ముప్పై రెండు వందల నలభై ఇండ్లు గణపూర్ నియోజకవర్గం మొత్తానికి మంజూరైన ఇండ్లు. కొండందవ్వి ఎలుకను పట్టినట్టు ఆ కొన్ని ఇండ్లు ఇస్తే ఆరు వందల స్క్వేర్ ఫీట్ దాటి ఉండొద్దు అని చెప్పేసి ప్రభుత్వము నిబంధన పెట్టడం జరిగింది. ఆరు వందల స్క్వేర్ ఫీట్ల కంటే ఎక్కువ ఉండొద్దు అని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు గోబెల్స్ ప్రచారం చేసుకుంటూ అలివి కానీ హామీలు ఇస్తూ అక్కడికి రాని పత్రాలు చేతిలో పెడుతూ ఇల్లు ఇచ్చినట్టు ప్రకటిస్తూ ఉన్నాడు. కానీ ఇప్పటి వరకు మంజూరైన ఇండ్లు నోడల్ లేదా పాయిలెట్ విలేజ్గా మండలానికి ఒక్క గ్రామం మాత్రమే. ఈరోజు ఒక పత్రికలో వచ్చిన వార్తను బట్టి గణపూర్ విషయమే అక్కడ రాయడం జరిగింది. తనేదార్ తనేదార్పల్లి పాయిలెట్ గ్రామం అయితే అక్కడ వంద ఇండ్లు మంజూరు చేసినట్టు తెలుస్తూ ఉన్నది. దాంట్లో అతి కష్టం మీద అరవై ఆరు ఇళ్లకు ముగ్గు పోయడం జరిగింది. ఇంకా ముప్పై నాలుగు ఇళ్లకు ముగ్గు పోసుకోవడానికి భయపడుతున్నారు. మంజూరు అయిపోయి నలభై ఐదు రోజులలో కనుక పని ప్రారంభించకపోతే ఇల్లు క్యాన్సల్. డీవియేషన్ అంటే ఆరు వందల స్క్వేర్ ఫీట్లకి ఒక్క ఫీట్ ఎక్కువ ఉన్నా కూడా డీవియేషన్ పేరు మీద ఇల్లు క్యాన్సిల్ చేయడం. తర్వాత రేవంత్ రెడ్డి మాటలను బట్టి బిల్లు వస్తుందో రాదో అని భయం. రేవంత్ రెడ్డి గారి మాటలను బట్టి వస్తుందో రాదో అనే భయం. మూడవది, ప్రత్యేకంగా గణపురం నియోజకవర్గంలో ఇక్కడ కాంగ్రెస్ అసలు సిసలైన కాంగ్రెస్ నాయకులు గాంధీ భవన్ పోయి కాంగ్రెస్ వాళ్ళు ఎవరికి ఇండ్లు రావట్లేదు, కడియం శ్రీహరి అనుచరులకే ఇండ్లు వస్తున్నాయి, వారికి ఇండ్లున్నాయి, కోట్ల రూపాయల ఆస్తి ఉంది, తర్వాత ఇందిరమ్మ ఇండ్లను కడియం శ్రీహరి అనుచరులు అమ్ముకుంటున్నారు, కడియం శ్రీహరి అనుచరులు ఇందిరమ్మ ఇండ్లను అమ్ముకుంటున్నారు. నిజమైన కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న బీద వాళ్ళు ఎవరికి కూడా ఇల్లు రాలే రాలేదని గణపురం నియోజకవర్గ సీనియర్ కాంగ్రెస్ నాయకులు గాంధీ భవన్ పోయి మరి కంప్లైంట్ చేసిన పరిస్థితి.